హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. విఘ్నేశ్వరుడు మనం ఏ పని చేసినా ఆటంకం కలగకుండా చూసేదానికి షోడశ నామావళి ఈ పదహారు నామాలు చదువుకొని పూజ చేసుకుంటే రోజు ఇంట్లో చాలా మంచిది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు ఆ పూజ చేసుకుంటున్నాను. విని పూర్తిగా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరై నమః. పత్రితోటి షోడశనామాలు చదువుకునేసి పూజ చేసుకున్నాక టెంకాయ అయితే మా వారి చేత కొట్టిస్తానని చెప్తాను కదా ఫ్రెండ్స్ మీకు ఎప్పుడు. అలాగే మా వారు టెంకాయ కొట్టి హారతి కూడా ఇస్తున్నారు. ఇంకైతే ఆయన షాప్కి వెళ్ళిపోతారనమాట. ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి కింద పూజ చేసుకుంటాము. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది, మీరు ఎలా పూజ చేసుకున్నారు? మేమైతే పూజ అంతా అయిపోయాక సాయంత్రంగా మా పెద్దమ్మాయి వాళ్ళు, మా చిన్నమ్మాయి వాళ్ళు, మేము అందరం కలిసి వినాయకులు చూడడానికి వెళ్ళాము. ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఎంత బాగున్నారంటే వినాయకుళ్ళు. ఒక వినాయకుడికి ఒక వినాయకుడు అయితే పెట్టున్నారు. చాలా పెద్దది, అది ఎన్ని అడుగులు, ముప్పై అడుగుల పైనే ఉందనుకుంటా. ఆ వినాయకుడు అయితే కళ్ళు తెరుస్తూ మూస్తున్నారు ఫ్రెండ్స్. అసలు ఎంత బాగా అనిపించిందో నాకు. మీకు వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి.